బదిలీ టీచర్ల జీతాలపై ఆలసత్వం వద్దు. నల్లపల్లి విజయ్ భాస్కర్, రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎంప్లాయీస్ అసోసియేషన్. ఉపాధ్యాయ బదిలీల చట్టంకు లోబడి బదిలీలు పొందిన, పదోన్నతి పొందిన ఉపాధ్యాయులకు జీతాలు చెల్లింపులో జాప్యంను నివారించాలని ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎంప్లాయీస్ రాష్ట్ర అధ్యక్షులు నల్లపల్లి విజయ్ భాస్కర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నల్లపల్లి విజయ్ భాస్కర్ మాట్లాడుతూ, ఉపాధ్యాయ బదిలీల కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా చట్టం రూపొందించి 67,732 మంది టీచర్లను బదిలీలు చేశారని, 4,477 మంది టీచర్లకు అర్హతలను బట్టి గ్రేడ్ 2 ప్రధానోపాధ్యాయులుగా, పాఠశాల సహాయకులుగా, ప్రైమరీ పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతులు కల్పించారని అన్నారు. పాఠశాలలకు పొజిషన్ ఐడీలు క్రియేట్ చేయకుండానే నూతనంగా పోస్టులు ఉన్నతీకరించడం, సర్దుబాటు చేయడం వల్ల టీచర్లకు జూన్ నెల జీతాలు క్లెయిమ్ చేసుకోలేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ప్రమోషన్లు, బదిలీలు పొందిన టీచర్ల జీతాల చెల్లింపుల విషయానికిలో విద్యాశాఖ అధికారులు, ట్రెజరీ అధికారులు సమన్వయంతో పనిచేసి సమస్య పరిష్కారం కావడానికి కృషి చేయాలని కోరారు.